నమస్తే. ఎనలిస్ట్ చాడా శాస్త్రి గారి అనాలిసిస్ ఇది. 2004, 2014 సోనియా, రాహుల్, మన్మోహన్ యూపీఏ ప్రభుత్వం ప్రభుత్వ బ్యాంకులను నిండా ముంచేశాయి అని మీకు తెలుసా? 2014 మోదీ ప్రభుత్వం వచ్చేసరికి ప్రభుత్వ బ్యాంకులు దాదాపుగా దివాళా స్థితికి చేరాయి. ఎందువల్ల అంటే ఎటువంటి సరైన మదింపు లేకుండా పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలకు వేల కోట్ల కొద్దీ అప్పులు ఇచ్చేశాయి కనుక. ఎందుకు ఇచ్చేశాయంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల ఒత్తిడి వల్ల. మాజీ ఆర్బీఐ గవర్నర్ ఒక Interview లో మాట్లాడుతూ బ్యాంకుల్లో పేరుకుపోయినటువంటి ఎన్పిఏలు అంటే వసూలు కావడం సాధ్యం కానిటువంటి రుణాలు అన్నమాట. అవి యూపీఏ టైంలో విపరీతంగా పెరిగిపోయాయి. కారణం యూపీఏ ప్రభుత్వ విధానాలు, అవినీతి, ఇతరత్ర విషయాలన్నీ కూడా. సాధారణంగా అప్పుల మీద వడ్డీలు, వాయిదాలు కట్టకపోతే వాళ్లకు టైం ప్రకారం నోటీసులు ఇచ్చి వసూళ్లకు ప్రయత్నించి కుదరకపోతే ఆస్తులు జప్తు చేసి మిగతా బాకీ వసూలు కోసం కోర్టులో కేసులు వేయాలి. కానీ యూపీఏ ప్రభుత్వం టైంలో ఇటువంటి వాళ్ళ ఒత్తిడి వల్ల, కొంతమంది రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల బ్యాంకులు ఆ రుణాలు చెల్లించవలసినటువంటి కాలపరిమితి అలా పెంచుకుంటూ పోతూ అలా ఉండటం వల్ల ఆ రుణాలు నిజంగా వసూలయ్యే ఛాన్సులు తగ్గిపోతూ ఉన్నా పుస్తకాల్లో మాత్రం ఇంకా గుడ్ లుక్స్లో అంటే మంచి రుణాల క్రింద చూపిస్తూ ఉండేవారు. పాత రుణాలు, వాయిదాలు సక్రమంగా వసూలు అవుతూ ఉంటే వాటితో మళ్ళీ బ్యాంకులు కొత్త రుణాలు ఇస్తూ వ్యాపారం చేసుకోగలవు, పెంచుకోగలవు. కానీ పాత రుణాలు సంవత్సరాల తరబడి వసూలు కాకుండా ఉండిపోతే బ్యాంకు నిధులు రొటేషన్ కాక దివాళా వైపు ఆటోమేటిక్గా వెళ్తాయి. సరిగ్గా 2014కి ప్రభుత్వ బ్యాంకులు ఇదే స్థితికి చేరాయి. 2014 మోదీ ప్రభుత్వం వచ్చి ఆర్బీఐ చేత ప్రత్యేక ఆడిట్ జరిపిస్తే ఈ పాముల పుట్టలన్నీ కూడా బయటపడ్డాయి. పాత రుణాలు సరి అయినటువంటి మదింపు లేకుండా ఇవ్వడం వల్ల ఆ రుణాలతో ఆ కంపెనీల ఆస్తులు పెద్దగా కొనకుండా ఆ నిధులు కూడా ఏమయ్యాయో తెలియని పరిస్థితి నెలకొంది. అంటే ఆ కంపెనీల దగ్గర నుండి పూర్తి బాకీలు వసూలు చేసుకోవడం జరగని పని. ఎందుకంటే వాళ్ళ దగ్గర అసెట్స్ కూడా లేవు. అందుకని మోదీ ప్రభుత్వం వచ్చాక ఒకవైపు వీటి రికవరీ మీద దృష్టి పెట్టి, మరోవైపు బ్యాంకులు మళ్ళీ కొత్త రుణాలు ఇవ్వడానికి వీలుగా వాటికి మూలధన నిధులను ఇచ్చింది. పాత భారీ బకాయిలను ఎంతవరకు రికవర్ చేయగలరో అంతవరకు చేసుకుని మిగతా రుణాల్ని రద్దు చేశారు. అంటే బుక్స్ నుంచి తీసేశారనమాట. అలా ఒక పద్ధతి పాడు లేకుండా యూపీఏ టైంలో ఇచ్చినటువంటి ఒక 15 భారీ రుణాలు, వాటి వసూలు ఎంత అయింది, బ్యాంకులకు ఎంత నష్టం కలిగిందో మీరు స్క్రీన్ మీద ఒక క్షణం పాజ్ చేసుకుని చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ అంకెలన్నీ కూడా 2025 అక్టోబర్ వరకు ఆర్బీఐ ఐబీసీ డేటా ఆధారంగా సుమారు అంచనాలు. కొన్ని కేసులు ఉదాహరణకు రిలయన్స్ వంటివి ఇంకా ఓపెన్గా ఉన్నాయి కాబట్టి రికవరీలు పెరగొచ్చు.
ఈ పరిస్థితి తరువాత బ్యాంకులు బతికి బట్టకట్టాలి అంటే వాటిని వదిలించుకోవడం తప్ప మరో మార్గం లేదు. పూర్వం రికవరీకి కోర్టులకు పోతే కేసు తేలడానికి దశాబ్దాలు పట్టేది. ఈలోపు మళ్ళీ వాళ్ళు వేరే వ్యాపారాలు చేసుకునేవారు. అందుకని మోదీ ప్రభుత్వం వచ్చాక 2016లో ఐబీసీ అనే కొత్త దివాళా రికవరీ చట్టం తెచ్చి మొత్తం రికవరీ ప్రాసెస్ 180 లేదా 330 రోజుల లోపు జరగాలని చెప్పేసి నిబంధనలు పెట్టి రికవరీ మొదలుపెట్టగా ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి ఆ మాత్రమన్నా రికవర్ అయ్యాయి. ఇప్పుడు చెప్పుకున్న మచ్చుకు మాత్రమే. ఇటువంటి అప్పులు అన్నీ బయటపడడం వల్ల 2018 వచ్చేసరికి అన్ని ప్రభుత్వ బ్యాంకుల్లో కలిపి సుమారుగా 87,000 కోట్ల రూపాయల నష్టాలు పోగయ్యాయి. మోదీ ప్రభుత్వం చేపట్టిన చర్యల వల్ల నష్టాల బాట దాటి 2023 వచ్చేసరికి 1,00,000 కోట్ల రూపాయల లాభాలు కళ్ళజూశాయి. ప్రభుత్వ బ్యాంకుల్లో ఇలా పేరుకుపోయిన బాకీలు, వాటిని రైట్ ఆఫ్ చేయవలసిన పరిస్థితి కల్పించినటువంటి పాపం ఎవరిది? సోనియా యూపీఏ ప్రభుత్వానిది. అలాగే రాహుల్ గాంధీ అభిమానులు, నెహ్రూ కుటుంబ అభిమానులు, లేదా ఈ లిబరాంట్స్ లేదా కమ్యూనిస్టుకు సంబంధించినటువంటి సానుభూతి పరులు ఇప్పుడు తిడుతుంది ఎవరిని? మోదీ ప్రభుత్వాన్ని. ఉదయం లేస్తే అదానీ అదానీ అని కూసేటటువంటి వీళ్ళందరికీ కూడా వాళ్ళ పార్టీ ఎంపీ లగడపాటి ఎగ్గొట్టిన 50,000 కోట్ల రూపాయల అప్పు, వారి పాలనలో ఇచ్చినటువంటి మనం ఇంతకుముందు చూసినటువంటి లిస్ట్ ఆఫ్ అప్పులు కనిపించట్లేదా? మొన్న ఏ ఆధారాలు లేకుండానే ఎల్ఐసి ఇచ్చే మోదీ ప్రభుత్వం అదానీకి 32,000 కోట్ల రూపాయలు ఇప్పించేసింది. తాజాగా ప్రకాష్ రాజ్ కూడా ఒక కూత కూశారు ఈ విషయంలో. జనాల్ని తప్పుదో పట్టించడం కాకపోతే ఏంటి? ఎల్ఐసిని అని అబద్ధపు వార్త ప్రచారం చేసినటువంటి ఈ గ్యాంగ్ అంతా కూడా అసలు సంగతి దాచారు. రాహుల్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్పులు ఇచ్చి దివాళా తీసిన కంపెనీల షేర్లలో మొదలగు వాటిల్లో ఎల్ఐసి కూడా నిధులు పెట్టింది. మరి అప్పట్లో ఈ యూపీఏ నిర్వాహకం వల్ల ఎల్ఐసికి వచ్చినటువంటి నష్టం సుమారుగా 30,000 కోట్ల రూపాయలు. దీనికి రాహుల్ అభిమానులు సమాధానం చెప్పాలి. వాళ్ళ దృష్టిలో పరిపాలన అంటే దేశ అభివృద్ధి మీద ఎక్కువ దృష్టి కాకుండా ప్రభుత్వ వ్యవస్థలను వాడేసుకుని తాము మరియు తమ అనుచరులు మాత్రమే బాగా వృద్ధిలోకి రావడం. మీరేమంటారు? మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.